హనుమకొండ జిల్లా నడికుడ మండలం వర్కులు గ్రామానికి చెందిన గాలీలు రాజుకు చెందిన ఇంట్లో గుర్తు తెలియని దుండగులు టీవీ రిపేర్ చేస్తామని చెప్పి బంగారంతో పాటు వెండి నగదును ఎత్తుకెళ్లారు. రాజు తన భార్యతో పాటు ఉదయం వ్యవసాయ పనులకు వెళ్లారు. ఇంటి వద్ద రాజు తల్లిదండ్రులున్నారు. మధ్యాహ్న సమయంలో గుర్తు తెలియని వ్యక్తికి వచ్చి నీ కొడుకు రాజు ఇంట్లో టీవీ రిపేర్ చేయమని పంపించాడని నమ్మించి ఇంట్లోకి చొరబడ్డారు. టీవీ రిపేర్లు చేసినట్లు నటించి ఇంట్లో బీరువాలో ఉన్న మూడు తులాల బంగారు ఆభరణాలు, ఇరవై తులాల వెండి ఆభరణాలు, పదివేల నగదుతో పారిపోయాడు. స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు విచారణ చేస్తున్నారు. దొంగలు పట్టుకుని తమ నగదులను, డబ్బులను ఇప్పించాలంటూ బాధితులు కన్నీటి పర్యంతం అవుతున్నారు.
డైరెక్ట్ ఇంటి పేరు కూడా చెప్పిండట కదా.
లేకపోతే వీళ్ళు నమ్మపోరు, రాజన్న టీవీ చావబెట్టు అన్నాడు అని చెప్పి వాడు లోపలికి వచ్చిండట.
ఏ ఊరట? పులి ఇల్లు అన్నాడట.
పులివీళ్ళు అన్నాడా?
పులి ఇల్లు అన్నాడు అంటారు వీళ్ళు.
తాళాలు వేయకుండా పోతారా?
పోతే నేను పోతే ఏమన్నా తీపి తగబెడతాను,
పైన పైన పెట్టిర్రు.
టీవీ నడుతాలే, టీవీ నడుతాంది.
తీపి ఖరాబ్ కాలే. వాడు తిప్పి తిప్పి ఆ ముసలిదానికి ఇటు కూర్చొని సారు వాడు ఇటు తీపి చూపిస్తూ ఇటు తీపి చూస్తే చూస్తానని ముసలిదాన్ని పోయి ఇటు కూర్చున్నాడు.
మా ఆయన పేరు రాజు, నా పేరు మౌనిక, మా ఊరు వరికోలు. మేము పొద్దున్న తొమ్మిది గంటలకే పనికి పోయినాం. ఇంటి దగ్గర మా అత్తమ్మ, మా మామయ్య ఇద్దరు ఇంటి దగ్గరనే ఉన్నారు. పదకొండు పన్నెండు మధ్యలో సుమారులో ఎవరో టీవీ రిపేర్ అయ్యింది, మీ అబ్బాయి మాకు ఫోన్ చేసిండని చెప్పి ఇంటి దగ్గరికి వచ్చారు. వీళ్ళేమో నమ్మి సరే అని చెప్పేసి సపరేట్ కూకుంటే ఇంట్లోకి అట్లనే చొరబడి ఇంట్లో అన్నీ దోచుకొని కమ్మలు, రెండు రింగులు, రెండు చైన్లు, ఇరవై తులాల పట్టీలు, డబ్బులు పదివేల రూపాయలు.
సారు నేను నీళ్ళు తీసుకొని ఇప్పుడు ఇక్కడికి వచ్చిన అవతలకు వచ్చినాక వచ్చిండు. అత్తే ఏ ఊరు అయ్యా అని అని అన్న. రాజు పేరు ఎందుకు మరి రాజు ఎందుకయ్యా అని నేను అన్న. రాజు మరి ఆటో పోయిండు అన్న. లే లే తీపి తగబెట్టు అన్నాడు రాజు. తీపి తగబెట్టు అన్నాడు అన్న వల్ల నేను ముసలిదాకా నువ్వు పో, ఆయన తలుపు తీస్తాను, నువ్వు పోతే తీపి తగబెడతాడా బీర తాళం బీరం తీస్తాడా కావాలి బొమ్మ అని నేను అన్నా. దాంతో అని నేను నీళ్ళు పోసుకున్నా. బుడ బుడా బుడా నీళ్ళు పోసుకుంటారు సారు.
ఇట్లా పోతుంది నాయన, నా కూర్చున్న కాడ తెలియదు నాయన, నీకు ఇట్లా తెలియదు నాయన.
కడుక్కు పోసుకొని కడుక్కుంటారా పుండును కడుక్కుంటారా.
నా కొడుకు పేరు చెప్పిండు వచ్చింది కానీ నేను ఇట్లా తెలియదమ్మా నాయన.
కడుక్కొని నేను ఇతర కడుక్కొని ఇతరులకి వెళ్ళే వరకు ఏం చేసాడు సారు, ఏమున్నది అంటే తీపి చదివినా సార్ అని నేను అన్నా.
నా కొడుకు పేరు చెప్పు వచ్చింది వాడు అనుభవం వాడు ఎన్ని రోజులు చూసిండు అవ్వా.
సార్ అన్న వాళ్ళే చదివిన అన్నాడు పోయిండు.
నాకు ఇట్లా తాళం తీసిండు ఆయన. టీవీ కాడ మన టీవీ చేసిండు, తీసిండు, అన్ని దారుకులు పోయిండు. నన్ను నూకేసి నెట్టేసిండు, అన్ని దారుకులు బంగారు మూడు తులాల బంగారం అయింది. పట్ట కొద్ది పొర్ర ముడ్డు కొద్ది పోయింది, అన్ని పట్ట కొద్ది పోయింది, అన్ని డబ్బా డబ్బా ఎత్తుకొని పోయిండు. పది అరవై డెబ్బై రూపాయలు పట్టుకొని పోయిండు. డబ్బా డబ్బా రెండు పట్టుకున్నాడు వెళ్ళిండు, పైసలు పట్టుకున్నాడు, రెండు డబ్బాలు పట్టుకున్నాడు వెళ్ళిండు. నన్ను నెట్టేసిండు, నన్ను తాకింది ఆయన. వాడు కుక్క కుక్కే తుంటే తుంటే ఉన్నాడు ఆయన. నాకు తెలియదు, వాడు ఊరు తెలియదు. పులిలు అన్నాడు వాడు నోటికాడు.
పులీలు అన్నాడు సారు, పులీల తీపి తగబెడతానని వచ్చాడు సారు.
పులులు అంటే నేను నమ్మినా ఆయన. నాకు ఎవరికా.